చరిత్రలోనే ఇది చీకటి రోజు, చీకటి రోజుగా మేము భావిస్తున్నాము. ఎందుకంటే కని విని ఎరుగని రీతిలో పది సంవత్సరాలుగా ఎప్పుడు జరగని విధంగా ఈ రోజు మేయర్ గద్వాల్ విజయలక్ష్మి గారు ప్రవర్తించడం జరిగింది. brs కార్పొరేటర్ brs కండువా మీద గెలిచి, ఈ పార్టీ గుర్తు మీద గెలిచి ఈ రోజు ఆవిడ మేయర్ మా సంఖ్యతో, మేజర్ సంఖ్య మా brs పార్టీ కార్పొరేటర్స్ the, అలాగే మా ఎక్స్ అఫీషియో మెంబర్స్ the ఉంది. మా సంఖ్యతో గెలిచి ఆవిడ ఈ రోజు ఆవిడ మేయర్ పదవిలో కూర్చుంది. అది ఎందుకు? కేవలం మేము బడ్జెట్ ని కాదు, బడ్జెట్ తర్వాత మాట్లాడదాం, ప్రజా సమస్యల మీద ముందు మాట్లాడదాం. క్వశ్చనైర్ స్టార్ట్ చేయండి మేడం, మేము క్వశ్చనైర్ తర్వాత బడ్జెట్ గురించి మాట్లాడదాం. ఎందుకంటే బడ్జెట్ లో చాలా అవకతవకలు ఉన్నాయి. గత సంవత్సరం కాల్ సంవత్సరం పాలనలో, కాంగ్రెస్ పాలనలో ఒక్క రూపాయి బడ్జెట్ కూడా ఏ వార్డుకి కూడా నిధుల్ని శాంక్షన్ చేయలేదు. ప్రతి ఒక్క రిప్రజెంటేషన్ ఏదైతే మేము మా వార్డుల తరఫు నుంచి కార్పొరేటర్స్, గౌరవ కార్పొరేటర్స్, జోనల్ కమిషనర్ కానీ, కమిషనర్స్, డిప్యూటీ కమిషనర్ కానీ, కమిషనర్ గారికి ఇస్తున్నా కూడా అవి తిరిగి పంపిస్తూ ఉన్నారు ఫైల్స్ ఈ రోజు. కాబట్టి ఏ ఒక్క రూపాయి నిధుల్ని కూడా ఏ ఒక్క వార్డుకు కూడా మంజూరు చేయలేదు. కాబట్టి గత సంవత్సరంలో జరిగిన బడ్జెట్ ఏదైతే ఇచ్చారో అది ఎక్కడ